హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. రాజధాని అమరావతికి సంఘీభావంగా భూములను త్యాగం చేసిన అన్నదాతలకు అండగా ఒక గొంతుగా వినిపించడం కోసం Amaravati Prasthanam యూట్యూబ్ ఛానల్ను ప్రారంభిస్తున్నాం. మన జాతి తెలుగు జాతి, మనందరి రాజధాని అమరావతి అని బలంగా నమ్ముతూ రాజధాని పునర్నిర్మాణం కోసం మేము సైతం అంటూ ఒక అడుగు ముందుకు వేస్తున్నాం. అందుకోసమే తెలుగు సంవత్సరాది రోజు అయిన ఉగాది రోజున మన ఛానల్ను మీ ముందుకు తెచ్చాం. మన ఈ ఛానల్తో ఏవో అద్భుతాలు చేయాలని భావించడం లేదు, కానీ రాష్ట్రంలోని ప్రతి సామాన్యుడి ఆకాంక్షలు ప్రతిబింబించేలా, సగటు మనిషి గలం వినిపించేలా ఉండగలమని మాత్రం చెప్పగలం. మా ఈ ప్రయత్నాన్ని మీరందరూ సహృదయంతో స్వాగతిస్తారని, ఆదరించి అక్కున చేర్చుకొని అండగా నిలుస్తారని బలంగా నమ్ముతున్నాం. పదేళ్ల కిందటి వరకు ఒక బలమైన జాతిగా వెలుగొందిన మన తెలుగు జాతి స్వార్థ రాజకీయాల ఉచ్చులో పడింది. ప్రాంతీయ భావాల విభజనవాద సంకుచిత సుడిలో చిక్కుకుపోయింది. ప్రాంతీయ అసమానతలో, లేక నిరుద్యోగమో, లేక పేదరికమో, లేక మరింకేదో సమస్యో, ఏదైతేనేమి మూల సమస్యను గుర్తించలేని జనచైతన్యం స్వార్థ రాజకీయ జూదంలో పావుగా మారి ఓడిపోయింది. సంకుచిత ప్రయోజనాలతో ముడిపడిన తాత్కాలిక ఆకాంక్షలను ముందుకు తెచ్చి యావత్ జాతి ప్రయోజనాలను బలిపెట్టుకుంది. సమైక్య జాతిగా నిలవాల్సిన మన తెలుగు జాతి రెండు ముక్కలుగా తెగిపడింది, రెండు చిన్న శకలాలుగా మిగిలిపోయింది. విభజనవాద రాజకీయాలతో క్షతగాత్రిగా మారిన ఆంధ్రదేశం అవశేషాంధ్రాగా మిగిలింది. విభజన వేదన నుంచి తేరుకొని గాయాలను మెల్లగా మాన్పుకొని రెండు వేల పద్నాలుగు నుంచి పదిహేనవ సంవత్సరంలో నవ్యాంధ్రగా ప్రాణం పోసుకుంది. ఆ క్రమంలోనే ఐదు కోట్ల ఆంధ్రుల కలల రాజధానిగా అమరావతి ఊపిరి పోసుకుంది. ఇరవై తొమ్మిది గ్రామాలకు చెందిన ఇరవై ఎనిమిది వేల మంది అన్నదాతలు వారి కష్టార్జితంగా తాతతండ్రుల నుంచి వారసత్వంగా వచ్చిన పంట పొలాలను తృణప్రాయంగా త్యాగం చేయడంతో ముప్పై ఐదు వేల ఎకరాల్లో నవనగరం అమరావతి ప్రాణప్రతిష్ఠ చేసుకుంది. రెండు వేల పంతొమ్మిది వరకు రాజధాని నిర్మాణం అప్రతిహతంగా సాగింది. ఒక అద్భుత నగరం రూపుదిద్దుకుంటున్న తరుణంలో రాష్ట్ర ప్రజలు చేసిన ఒక చిన్న తప్పు అటు రాష్ట్రానికి ఇటు రాజధానికి శాపంగా మారింది. ప్రజలను నియంతృత్వపు పడగ కిందకు నెట్టేసింది. అమరావతి ఆశను చిదిమేసింది. అంతే, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు గ్రహణం పట్టింది. ఆ గ్రహణం చెర నుంచి బయటపడి అమరావతి ఊపిరి పీల్చుకుంటున్న ఈ శుభతరుణంలో మన ఛానల్ను మీ ముందుకు తీసుకురావడం సంతోషంగా ఉంది. రెండు వేల పద్నాలుగు పదిహేనవ సంవత్సరంలో ప్రాణం పోసుకున్న పసిగుడ్డును పుట్టి పుట్టగానే పీక పిసికేందుకు ముష్కరమూక పూనుకుంటే భూములిచ్చిన ఆ అన్నదాతలు, వారి వెంటే నిలిచిన నారీమణులు మళ్లీ ఒక్కటై ఎదురు నిలిచి ఉద్యమించారు. వారి ఉద్యమానికి రాష్ట్ర ప్రజలంతా సంఘీభావంగా నిలిచారు. తిరుగులేని తీర్పుతో ముష్కరమూకకు బుద్ధి చెప్పారు. వారి రెండు భుజాలపై రెండు ఒకట్లను భుజకీర్తులుగా పెట్టి మీకు పదకొండు సీట్లు చాల్లే పొమ్మని తగిన గౌరవమిచ్చి శాస్తి చేసి సాగనంపారు. ఆంధ్ర రాష్ట్ర ఏకైక రాజధాని అమరావతేనని ప్రజలు తమ ఓటుతో విస్పష్టమైన తీర్పు ప్రకటించారు. మూడు ముక్కలాటకు ముగింపు పలికారు.
ఇక మిగిలిన కర్తవ్యం రాజధాని పునర్నిర్మాణం. ఆ బాధ్యతను ఎలాగో కూటమి ప్రభుత్వం తీసుకుంది. పనులు కూడా ప్రారంభమయ్యాయి. ఈ పునర్నిర్మాణ మహాయజ్ఞంలో మేం కూడా మా వంతుగా కలిసి నడవబోతున్నాం. అమరావతిలో రోజువారీగా జరిగే అభివృద్ధి పనుల పురోగతిని ఎప్పటికప్పుడు మీ ముందుంచే ప్రయత్నం చేస్తున్నాం. దాంతోపాటుగా అమరావతి చరిత్రను ప్రజల ముందు ఆవిష్కరించే కృషి చేస్తున్నాం. చరిత్ర పుటల్లో దాగిన సత్యాలను వెలికితీసి మీ ముందుంచుతాం. తెలుగు ప్రజల వారసత్వ సంపదైన ఆంధ్రుల ఘనచరిత్ర గురించి, తాజా రాజకీయ నేపథ్యంలో వర్తమాన పరిణామాలను గురించి, రేపటికి భరోసా ఇచ్చే భవిష్యత్తుకు సంబంధించిన అంశాలను గురించి మీకు విశ్లేషణల ద్వారా అందజేస్తాం. రాజకీయంలో చోటు చేసుకున్న దుష్ట సాంప్రదాయాలను మన ఛానల్ ప్రశ్నిస్తుంది. దాంతోపాటుగా నిరంకుశ ధోరణులను, నియంతృత్వ పోకడాలను ఎప్పటికప్పుడు ఎత్తిచూపుతూ మీ ముందుంచుతుంది. బూతు రాజకీయాలను మౌలికంగా తిరస్కరిస్తుంది. ప్రగతిశీల దృక్పథాన్ని, పురోగమి భావాలను వ్యాప్తి చేస్తుంది. తెలుగువారు ప్రతి ఒక్కరూ ఆదరించి ప్రోత్సహిస్తారన్న ఆశతో, అంతకు మించిన విశ్వాసంతో మీ టీం Amaravati Prasthanam.